జిందగీలో మాకు ఇల్లు ఇచ్చిండు, మాకు అయిపోయింది. ఇప్పుడు ఇష్టాలు కూడా ఇవ్వాలి కదా. పింఛన్లు అన్నాడు, ఇప్పటిదాకా పింఛన్లు ఈయన ఎవరు? రేవంత్ రెడ్డి. ఇప్పటిదాకా పాతల్లో పింఛన్లు కూడా ఇవ్వలేదు. మాకు కూడా పింఛన్, గరీబోళ్ళం, ఇప్పుడున్న సౌకర్యం కాదు, గరీబోళ్ళమే కదా, మాకు కూడా పింఛన్లు ఇస్తున్నాడు. ఒంటరి మహిళలు, కొడుకులు లేరు, మాకు ఇద్దరు బిడ్డలే, ఇల్లు కిరాయి ఇంటనే ఉంటున్నాం. మరి గరీబులకన్నా ఇయ్యాలి కదా. ఇస్తాను వాగ్దానాలు చేసిన ఆయన ఇయ్యాలి కదా. దేనికి వాగ్దానాలు చేసిండు? 420 ఉన్న వాగ్దానాలు ఎవరికి ఇస్తుండు? మామూలుగా పేపర్లు ఇచ్చిండు, ఆడిచ్చిండు, ఆరు నాలుగని చేయాలి. ఒక బస్ ఫ్రీ, బస్సు రోజు పోతాం పోస్తామా? ఎవరో తప్పది అనుకున్న వాళ్ళకు పోటోళ్ళు పోతారు, వస్తోళ్ళు వస్తారు. మనకి బస్సుతో ఏం అవసరం? ఒక 20 30 రూపాయలు పెట్టుకొని బతకలేము మనం ఇళ్ళలో. బస్సు లేకపోతే పోతాం వస్తాం. బస్సులే ఫ్రీ చేసి లాభం ఏమైంది? గరీబులకి ఎన్ని ఉన్నాయి, మస్తు ఉన్నాయి. ఇప్పుడు పింఛన్లు పెద్ద అందరు ఇళ్ళలు ఉన్నారు, బేవాళ్ళు అందరు ఇళ్ళలు ఉన్నారు, పెద్ద మనుషులు, ముసలు, వయసులు. 2000 పింఛన్ కూడా వాళ్ళకి ఇంకా వేయలేకపోతే ఎట్లా? 2000 అయినప్పుడు 2000 వేయాలి. పోనీ 4000 ఇస్తాను, 4000 వద్దు, 2000 అయ్యి ఒక పేరు ఉన్నది, ఇది ఒక పేరు వస్తుంది. కేటీఆర్ తరఫున నీకు కూడా మంచి పేరు వస్తుంది. నువ్వు అన్నీ వెనకకి పెట్టి వెనకకి పెట్టి మాట్లాడతావు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నిన్ను ఎవరు ముఖ్యమంత్రిని చేసారు? నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు? ఇప్పుడు మేమే కాదు నిన్ను ముఖ్యమంత్రిని చేసింది. మేము ఎన్నుకుంటున్నాం ముఖ్యమంత్రి అయినా, ఎన్నుకోకపోతే ముఖ్యమంత్రి కాకపోతే. ఇప్పుడు కరీంనగర్ గాలి గాలి ఓట్లు ఖరాబ్ చేసి కేసీఆర్ వదలకుండా గెలవకుండా చేసిర్రు. ఇప్పుడు వాళ్ళే చెప్తాను కొట్టుకుంటారు. ఎప్పుడంటే చెప్తాను కొడతాం, దాంతో కొడతాం, దీంతో చెప్తాను కొట్టి ప్రైమ్ మినిస్టర్ చేసిర్రు అందరు కలిసి. ప్రజలందరూ ఎవరిని ఎవరు ఇష్టం వస్తే వాళ్ళు మాట్లాడతారు. పెద్దోళ్ళు అంటే మీకు చాలా సాయిగా వస్తుందా? మీకు ఎవరికి ఎట్లా వస్తే అట్లా మాట్లాడతారా మాటలు? గరీబ్ వాళ్ళు చెప్తాను కొడతారా? వాళ్ళే గెలిపేయాలి, వాళ్ళతో చెప్తున్నారు. వాళ్ళు చెప్తే పొందిన.